జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఉన్నత ఆశయాలు గల రాజకీయ నాయకుడని తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ అన్నారు. మంగళవారం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక టీడీపీ కార్యాలయంలో పవన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ, పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచి ఘన విజయం సాధించినప్పటికీ పవన్ గర్వం ప్రదర్శించకుండా సంయమనంతో వ్యవహరించడం ఆయన గొప్పతనానికి నిదర్శనమని బాబ్జీ పేర్కొన్నారు. జగన్ అరాచక పాలనను అంతమొందించి కూటమి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయటం పవన్ వల్లే సాధ్యమైందని ఆయన అన్నారు.
జనసేన పార్టీ అధినేత మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన చిరంజీవి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆయన యువరాజ్యం, మరి యువరాజ్యానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమింపబడ్డారు. ఆ తదుపరి మరి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు ఆయన తదుపరి జనసేన పార్టీని స్థాపించి 2014లో తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించి ఎటువంటి భేషజాలకే పోకోకుండా, ఎక్కడ ఒక్క సీటు కూడా అడక్కోకుండా మరి బేషరతుగా ఆ రోజున మద్దతు పలికిన మహానేత పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా 2019లో మరి స్వతంత్రంగా పోటీ చేసి అనేక చోట్ల మరి ధీటైన పోటీ ఇచ్చిన పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఆయన నీతి నిజాయితీలతోటి, ఒక ఉన్నతమైన ఆశయాలతోటి రాజకీయాలకు వచ్చిన మరి మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. 2024 ముందు మరి ఇక్కడ ప్రభుత్వం అనేక అరాచకాలు చేస్తూ ఉంటే మన అధినేతను కూడా జైల్లో నిర్బంధించిన పరిస్థితుల్లో ఆయన మనకి బేషరతుగా ఆ రోజును కూడా మద్దతు పలికిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ కూడా మరిచిపోని రోజు. ఎందుకంటే ఆయన ఇన్ని సీట్లని అడగలా, నేను తెలుగుదేశం పార్టీతో కలిపి పోటీ చేస్తున్నానని చెప్పారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీని కూడా ఒప్పించి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలతోటి కూటమి ఏర్పరిచి అప్పుడున్న వైసీపీ ప్రభుత్వాన్ని కూటమి కోకటి వేళ్లతో సహా పెకలించడానికి సాయపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ అలాంటి నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, మరింత శక్తివంతుడుగా మరి పార్టీని నడిపించాలి. పార్టీకి దశ దిశ ఏర్పాటు చేసిన ఈ గత 3 రోజులు 28, 29, 30 తారీఖుల్లో ఆయన వైజాగ్లో పార్టీ సభ్యులందరినీ సమావేశపరిచి ఆయన తనకున్న భావాలన్నీ కూడా నాయకులతో కార్యకర్తలతో పంచుకున్న మంచి మనిషి మరి పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ మరి వైసీపీ ప్రభుత్వం మరి ఇక్కడ భూస్థాపితంగా చేయగలిగిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు సహకారంతో మనందరం కూడా మరి వేళ మరి విజయం సాధించగలిగాం. 164 సీట్లలో మరి కూటమి విజయం సాధించింది. అలాగే 100% స్ట్రైక్ రేట్ తోటి 21 స్థానాలు మరి పవన్ కళ్యాణ్ గారు కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు వచ్చినా సరే ఎక్కడా కూడా మరి నేను 100% స్ట్రైక్ రేట్ చేశాను కాబట్టి నేనేదో ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయానని ఎప్పుడూ ఆయన అనుకున్న సందర్భాలు లేవు. చాలా చక్కగా అందరికీ అనువుగా ఈవేళకి కూడా చెప్తారు ఆయన, నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేస్తున్నాను, ఆయన.